రోటరీ క్లబ్ చేపడుతున్న సేవలు అభినందనీయమని ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ పేర్కొన్నారు. రోటరీ క్లబ్ లైక్ డిస్టిక్ట్ మొయినాబాద్ సౌజన్యంతో సదాశివపేట రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో శుక్రవారం నాడు పట్టణంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. రోటరీ క్లబ్ సేవలు ఎన్నో కుటుంబాలకు ఉపయోగపడుతున్నాయన్నారు. మారుమూల గ్రామాల్లో కూడా రోటరీ క్లబ్ సేవలు అందిస్తే బాగుంటుందని ఎమ్మెల్యే అభిప్రాయం వ్యక్తం చేశారు. అనంతరం రోటరీ క్లబ్ సదాశివపేట అధ్యక్షుడు ఓదెల ప్రభు గుప్తా, సెక్రటరీ అశోక్ కుమార్లు మాట్లాడుతూ నేడు నిర్వహించిన మెగా మెడికల్ క్యాంపులో రొమ్ము, గర్భ క్యాన్సర్, డయాబెటిస్, బిపి, చంద్ర హెల్త్కు సంబంధించి మొత్తం మూడు వందల ఇరవైకి పైగా రోగులకు వైద్యం అందించడం జరిగిందని, మూడు వందల ఇరవై మందిలో యాభై రెండు మందికి క్యాన్సర్ కోసం స్కానింగ్ చేశామని, నూట పది మందికి కార్డియాలజిస్ట్ను అందించి, నూట యాభై ఎనిమిది మందికి జనరల్ వైద్యాన్ని అందించి ఉచితంగా మందులు అందించడం జరిగిందన్నారు. మున్ముందు కూడా రోటరీ క్లబ్ సదాశివపేట ఆధ్వర్యంలో ప్రజలకు మరిన్ని సేవలు అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ మోయినాబాద్ అధ్యక్షుడు కోదెల రాజశేఖర్, సదాశివపేట రోటరీ క్లబ్ సభ్యులు, వైద్యులు పాల్గొన్నారు.
ట్రీట్మెంట్ స్టార్ట్ చంద్రశేఖర్ సార్ గారిని కోరుతున్నాం. అలాగే కిషోర్ సార్, వెంకటరమణ సార్, మిగతా అందరూ కూడా దయ
ఏర్పాటు చేసినటువంటి గదులన్నింటి కూడా పరిశీలించడానికి డాక్టర్ చంద్రశేఖర్ గారు, చీఫ్ సదాశివపేట పట్టణ అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు పూజ.
మరి ఒక మంచి నానుడి. మరి అదే కాకుండా మానవ సేవయే మాధవ సేవ అని మనకి అనాదిగా వస్తున్నటువంటి నానుడి. మరి ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయటమే కాకుండా మరి ఈ రోటరీ క్లబ్ వాళ్ళకి నాదో చిన్న సూచన, ఈ వర్షాకాలం వచ్చే చిన్న చిన్న వ్యాధులు కానీ లేకపోతే చిన్నపిల్లల స్కూళ్ళలో వాళ్ళకి కంటి పరీక్షలు చేయించడం కానీ, మరి అలాగే పంటి పరీక్షలు చేయి- చేయించడం కానీ, మరి ఈ వర్షాకాలం వచ్చే కొన్ని వ్యాధులకి నివారించడానికి మరి చర్యలు చేపట్టే విషయంలో మరి తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ, కొంత అవేర్నెస్ ప్రోగ్రాం చేయటం కానీ ఇవి చేపడితే బాగుంటుందని నా సూచన. అందుకు నేను కూడా మీ వెనకాల ఉండి మరి నేను కూడా దాంట్లో భాగం పంచుకుంటానని మీ అందరికీ తెలియజేస్తూ, మరి ఇటువంటి కార్యక్రమాలు కూడా జరిగితే బాగుంటుంది. మరి ఇటువంటి కార్యక్రమాలు చేసేటప్పుడు మొక్కుబడి కాకుండా ఉండ ఉండాలని మరి దీని ప్రచారం కూడా చాలా చేసుకోవాల్సిన అవసరం ఉంది. షుగర్ వ్యాధి, క్యాన్సర్ కానీ ఇటువంటి మరి ఒత్తిడికి లోనైనటువంటి పరిస్థితుల్లో వచ్చే ఈ వ్యాధులు నివారించడానికి, చికిత్స చేయటానికి మీరు ఏదైతే చొరవ చూపించిండ్రో మీకు ప్రత్యేకంగా నా హృదయపూర్వకంగా రాజేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమం మళ్ళా కూడా ఇటువంటి చేపట్టాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.